హాయ్ అండి, తెలంగాణ స్పెషల్ మక్కగారెలు మా అమ్మ స్టైల్లో చేసుకుందాము. ముందుగా మక్కలు ఒలుచుకొని టూ టైమ్స్ శుభ్రంగా కడుక్కొని పక్కన పెట్టుకోవాలి. ఆ తర్వాత మిక్సీ జార్లో నాలుగైదు వెల్లుల్లి, కొద్దిగా జీలకర్ర, ఐదారు పచ్చిమిర్చి, కొత్తిమీర, కరివేపాకు వేసుకోవాలి. అందులోనే కడిగి పక్కన పెట్టుకున్న మక్కలు వేసుకొని మరి కొద్దిగా సాల్ట్ మరియు వాటర్ వేసుకొని మిక్సీ పట్టుకోవాలి. ఆ తర్వాత మిక్సీ పట్టుకున్న బ్యాటర్లో కొద్దిగా చిన్నగా తరుముకొని కరివేపాకు మరియు కొత్తిమీర వేసుకొని మంచిగా కలుపుకోవాలి. ఆ తర్వాత పక్కన పెట్టుకొని స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టుకొని ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయ్యాక మక్కగారెలు వేసుకోవాలి. మా అమ్మ అయితే చేయి పైనే చేస్తుంది. మీరైతే ఆయిల్ ప్యాకెట్ కవర్స్పై లేదా నార్మల్ ప్లాస్టిక్ కవర్స్పై ఆయిల్ అప్లై చేసుకొని గారెలు వేసుకోండి, చాలా బాగా వస్తాయి. ఇలా గారెలు టూ టూ సైడ్స్ టర్న్ చేసుకుంటూ కాల్చుకోండి. అంతే, టేస్టీ టేస్టీ మక్కగారెలు రెడీ.